శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. శ్యామల నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి సరస్వతి అమ్మవారికి మనము పంచమి రోజు అమ్మవారి జన్మదినంగా పురస్కరించుకుంటారు అన్ని దేవాలయాల్లో. అయితే మనం ఇంట్లో కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకోవచ్చు. తెల్లని పుస్ పుష్పాలతో, తెల్లని అంటే విగ్రహాలు ఆరాధన చేసేవాళ్ళు తెల్లని వస్త్రం కట్టి అట్లా అమ్మవారికి రకరకాలుగా అమ్మవారికి బాగా పూజ చేసుకోవచ్చు. పుస్తకాలు పెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి పూజ చేసుకోవచ్చు. సరస్వతీదేవి జన్మదినాన్ని మనం శ్రీ పంచమిగా, వసంత పంచమిగా పిలుచుకుంటూ ఉంటాము. అయితే ఆ రోజు ప్రత్యేకంగా మన పిల్లల్ని పూజలో కూర్చోబెట్టుకోవడం, పుస్తకాలు పెట్టి పూజ చేయడం, అమ్మకి తెల్లని ప్రసాదము చేయడము, తర్వాత అమ్మవారికి తెల్లని వస్త్రాల్ని విగ్రహారాధన చేసేవాళ్ళు సమర్పించడం, తెల్లని పూలు పెట్టడం, ఇట్లా చేసుకొని ప్రత్యేకంగా పూజ చేసుకోవడం వల్ల తల్లి కటాక్షం కలుగుతుంది. అయితే సరస్వతీదేవి కటాక్షం ఉంటే అన్ని దేవతల కర కటాక్షం ఉన్నట్లే. అందరూ మనకి ఎట్లా అంటే లక్ష్మీ సరస్వతీదేవి మనకి అనుగ్రహం కల్పించారు అంటేనే మనకి చాలా అదృష్టం అని భావించాలి. మనం ఒక మంత్రం చదువుతున్నా, లేకపోతే మనకు ఒక జ్ఞాపక శక్తి త్వరగా అంటే ఒక బాగా మెమరీ పవర్ ఉన్నా, మనం అవన్నీ కూడా వాక్శుద్ధి మనకి బాగా వచ్చినా కూడా ఆ తల్లి కటాక్షం అని అని మనం అనుకోవాలి. అయితే ఈరోజు అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఒక ఈ చిన్న వీడియోలో మనం అమ్మవారి గురించి తెలుసుకుందాం. సరస్వతీదేవి తెల్లని వెన్నెల కాంతి వంటి తెల్లని వస్త్రధారణలో, మెడలో తెల్లని పూల దండతో, తెల్లని కమలం మీద ఆసీనురాలై ఉంటారు. ఆమె వాహనం కూడా హంసవాహనం, తెల్లని కాంతితో ఉంటుంది. పాలను నీళ్లను వేరు చేసే హంస హిమాలయాల్లోనే ఉంటుందని ప్రతీతి. అంటే మంచిని చెడుని వేరు చేయడం, జ్ఞానం అజ్ఞానంకి భేదాన్ని తెలుపుతుంది. ఒక చేతిలో పుస్తకం, మరో చేతిలో కమలం, ఒక చేత్తో అక్షమాల, మరో చేత్తో కచ్చపి అనే వీణ ఉంటాయి. పుస్తకం లౌకిక విద్యకు, జ్ఞానానికి సంకేతం. అక్షమాల ఆధ్యాత్మిక సాధనకు, వేదవాక్కుకు, ఏకాగ్రతకు సూచన. కేవలం చదువుకే కాదు, సంగీతానికి, సాహిత్యానికి, కళలకు, బోధనా శక్తి కూడా సరస్వతి రూపం ప్రత్యేకమని చెప్పవచ్చు. గ్రహణ శక్తి, వాక్శక్తికి ప్రతిరూపంగా వీణ ఉంటుంది. మరో చేతిలోని కమలం పవిత్రతకు చిహ్నంగా, శాంతికి, వ్యక్తిత్వాలకు సంకేతం. అందుకే సరస్వతి పూజలో తెల్లని పూలు శ్రేష్టం. సాత్విక గుణ స్వరూపిణి ఈమె ద్వైత్వ బుద్ధిని నశింపచేసి అద్వైత బుద్ధిని, జ్ఞానాన్ని కలిగించినిగా సరస్వతీదేవి గోచరిస్తుంది.
అద్వైత బుద్ధిని జ్ఞానం కలిగించే స్వరూపి.
సర్వజ్ఞానే సదానందే స్వర రూపే నమో నమః సంపన్నాయే కుమారైచ్చ సర్వజ్ఞతే నమో నమః అని నమస్కరించి పుష్పాలతో అక్షింతలతో ఆ తల్లికి పూజ చేయండి. అమ్మవారికి క్షీరాన్నం లేదా చక్కెర పొంగలి లేదా కట్టె పొంగలి ప్రీతి. పళ్ళు మనకి తోచిన విధంగా పండ్లని అమ్మవారికి ఇవ్వచ్చు. మన కోరికలను సంకల్పాలన్నీ అమ్మవారికి పూజ సమయంలో చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణ చేస్తూ సరస్వతీ దేవే నమో నమః అని ఆత్మ ప్రదక్షిణ చేసి అమ్మవారికి అక్షింతలు సమర్పించుకోండి. సరస్వతీ దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు మమ అనుకొని ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అంటూ పుష్పాలు అక్షింతలు అమ్మవారికి సమర్పిస్తూ పుస్తకాల పైన కూడా సమర్పించండి. శ్రీ సరస్వతీదేవి మూల మంత్రాన్ని ఆదిలోనే నారాయణుడు గంగా తీరంలో వాల్మీకి మహర్షికి వాల్మీకి మహర్షికి, పుష్కర క్షేత్రంలో సూర్యగ్రహణం నాడు భృగు మహర్షి శుక్రుడికి బోధించారు. అదేవిధంగా క్షీరసాగర సమీపంలో అస్తికుడుకు తండ్రి జగత్కారువు బద్రికాశ్రమంలో బ్రహ్మ భృగు మహర్షికి బోధించారు. మా వాణి తత్వ జ్ఞానాన్ని బోధించాలని ఇంద్రుడు శివుడుగా కోరగా శివుడిని కోరగా పరమేశ్వరుడు సరస్వతీదేవిని ధ్యానించి ఆమె తత్వాన్ని ఉపదేశించాడు. త్యార్యాక్షుడు అనే మహర్షి సరస్వతీదేవిని ఆరాధించి ప్రత్యక్షానుభవం పొంది ఆమె ద్వారా ధర్మంగా జీవించడం గురించి లోకానికి అందించారు. సరస్వతీదేవి కనికరించకపోతే అక్షర జ్ఞానం ఉండదు. అక్షరాభ్యాస సమయంలో సరస్వతిని ఆరాధించడం తప్పనిసరి. లోకానికి జ్ఞానం అందించే సరస్వతీదేవి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అంటూ మనం అమ్మవారిని ప్రతిరోజు పూజించడం, పిల్లలకి ఈ శ్లోకాన్ని నేర్పించడం వల్ల ఆ తల్లి అనుగ్రహం తప్పక కలుగుతుంది. శ్రీ పంచమి నాడు అందరూ తప్పకుండా పూజ చేసుకొని ఇంట్లో పిల్లలతో చక్కగా ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని చదివిపించేసి అమ్మవారికి పుస్తకాల్ని దగ్గర పెట్టి పూజ చేసేసుకొని, వీలైతే సరస్వతి ఆలయాలు ఉంటే పిల్లలతో పాటు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది. సరస్వతీదేవి కరుణ కరుణ ఉంది అంటే మనకి ఏం సిద్ధిస్తాయి అంటే వాక్శక్తి వస్తుంది, జ్ఞానశక్తి వస్తుంది, ఆధ్యాత్మికత వస్తుంది, ధర్మంగా ఉండడం తెలుస్తుంది, సంగీత సాహిత్యాలకి కూడా గ్రహం ఉంటే అవి తొందరగా మనకి వంట పడతాయి.
అమ్మ
తర్వాత కళలు వస్తాయి, బోధనా శక్తి వస్తుంది, ఇంకొకళ్ళకి మంచి మాటలు చెప్పే వాక్శక్తి కలుగుతుంది. ఇటువంటి మ ఎన్నో రకాలైన మనకి అమ్మవారి ఒక్క సరస్వతి కటాక్షం ఉంటే లక్ష్మి కూడా ఆవిడతో పాటే కదిలి వస్తుంది అంటారు కదా పెద్దవాళ్ళు. అట్లాగా సరస్వతి తల్లి ఒక్కరి కటాక్షం ఉంటే మనకు అన్నీ సిద్ధిస్తాయి, అన్నీ మనం అమ్మలోనే చూసుకోవచ్చు. అయితే తప్పకుండా అందరూ రేపు పూజ చేసి శ్రీ పంచమి రోజు, వసంత పంచమి రోజు, అదే ఈ రెండు ఒకటే కాబట్టి ఈరోజు పూజ చేసి తప్పకుండా అమ్మవారి కృపకు పాత్రులు కండి. మీ పిల్లల్ని కూడా విద్యాబుద్ధులు నేర్పించి ఆ తల్లి పాదాలని వేడుకోమని యొక్క గొప్పతనాన్ని కూడా మీ పిల్లలకి తెలియజేయండి.
ఆవిడ చెప్పండి.
ఆవిడ యొక్క శ్వేత వస్త్రము అంటే ఆవిడ ఎంత స్వచ్ఛమైనది అని, మన స్వచ్ఛమైన తల్లి, ఎంత పవిత్రమైన తల్లి, ఎంత అనేది పిల్లలకి తెలియజేయండి. మన సనాతన ధర్మాన్ని ముందు ముందు తరాలకి తీసుకువెళ్ళండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.